హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దీపావళి పండగకి ఏదో స్వీట్ చేసుకోవాలి కదా, సో ఈ బెల్లం గవ్వలు చేద్దామని గో గోధుమ పిండితో కాకుండా మైదా పిండితో బెల్లం గవ్వలు చేద్దామని స్టార్ట్ చేశాను. ఇదిగోండి, బెల్లంలో ఒక పావు కేజీ బెల్లం వేసుకొని చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లం పాకం పెట్టుకుంటున్నాను. హాయ్ అండి, బెల్లం గవ్వలకి నేను పాకం పెట్టాను కదా, ఆ పాకం తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కొంచెం రెండు కప్పుల మైదా తీసుకున్నాను. ఆ మైదా తీసుకొని ఆ మైదాలోకి ఒక హాఫ్ కప్పు అదే మన ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ ఉప్మా రవ్వని తీసుకొని ఇందులో కలిపేసాను. కలిపేసి ఒక స్పూన్ నెయ్యి, నెక్స్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. అన్నీ మెత్తగా పిండి మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం ఇదిగోండి అలా కలిపేసుకొని ఇంకొక పది నిమిషాలు దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాలు పక్కన పెట్టుకోవడం కూడా అయింది. సో అందుకు నేను చిన్న చిన్న బాల్స్లా తీసుకొని గవ్వలు ఎంత తెలుసు కదా, గవ్వలు ఏ ఎంత సైజులో ఉంటాయో అంత సైజుకి మనం పిండి తీసేసుకొని ముద్దలు చేసుకోవాలన్నమాట. చేసుకొని గవ్వల పీట అని దొరుకుతుంది ఇది, దీని మీద ఇలా చేసుకోవడమే. ఇలా ఇలా చేసుకొని ఇంకా చిన్నగా కావాలంటే కూడా చేసుకోవచ్చు, నేను మీడియంగా చేస్తున్నాను. ఇలా చేసేసుకొని ఇంకా మనం బెల్లం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలాగా ఇలా స్పీడ్గా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా సింపుల్ గవ్వలు, తక్కువ టైంలో అయిపోతాయి, టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు భలే ఇష్టంగా తింటారు అనమాట. పెద్ద పెద్ద స్వీట్లు తినలేరు పిల్లలు ఇలాంటివి అయితే. పాకం ఇలా తీగ పాకం రావాలి, లైట్ తీగ పాకం రావాలన్నమాట. ఇంకా రాలేదు, ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే అయిపోద్ది. చెప్పనా, ఇలా చేసి పెట్టుకున్న గవ్వల్ని వేడి వేడి నూనెలో ఇలా వేసేసుకోవడమే. ఫస్ట్ బాగా వేడిగా ఉండాలి, తర్వాత కొంచెం మంట తగ్గించుకోవాలి. కొంచెం తక్కువ ఫ్లేమ్ మీదే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి, ఒకటి ఒకటి అంటుకోవన్నమాట, చక్కగా వస్తాయి. సిమ్లోనే మెల్లిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా కలర్ ఎలా అయిందో? ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం నెక్స్ట్ దీన్ని పాకంలో వేస్తాం కాబట్టి అప్పుడు ఇంకా మంచి కలర్లో కనిపిస్తాయి. నూనె ఇలాగా జాలి గిన్నెలో పెట్టుకుంటే నూనె అంతా కిందకి వచ్చేస్తుంది.
గుల్ల రెండో వాయి కూడా వేసానండి. ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక టూ మినిట్స్ చల్లబడ్డాక ఇవి ఉంచేసి అలా ఉంచేసి వాటిని మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి వేసుకోవడమే. పాకం తీగ పాకం రావాలి, ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. వేస్తాను చూడండి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పాకంలోకి గవ్వలు వేసుకోవడం అండి. ఇవి ఇలా వేసి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే గట్టి పడిపోతాయి అన్నమాట. వేడి మీద ఉన్నాయి కదా, అందుకే ఇలా ఉంది. చల్లబడగానే దేనికి అది విడిపోయి చక్కగా పాకం పట్టుకొని చాలా బాగుంటాయి. గవ్వలు మొత్తం పాకం అంటుకునేటట్టు కలుపుకోవాలి. ఇలాగే ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే చక్కగా ఆరిపోతాయి. అలాగా కొంచెం ఇంకా వేడిగా ఉన్నాయండి, అందుకే విడట్లేదు. కొంచెం చల్లారిపోయింది అనుకోండి, దేనికది విడిపోతుంది. బెల్లం దానికి అంటుకొని చాలా టేస్టీగా గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి. Thanks for watching.